అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Sir, మనకి వైరస్లు విపరీతంగా వచ్చేసిన తర్వాత ఏవో వ్యాక్సినేషన్స్ తీసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు వచ్చినాయి అని అంటున్నారు. దాంట్లో మనకి ఫీవర్ రావటము, బ్లడ్ పడిపోవటము, ప్లేట్లెట్స్ కూడా కౌంట్ తగ్గిపోవటము, ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. వీటిని ఆరోగ్యకరంగా చేసుకోవాలి, అలాగే న్యాచురల్గా నాటు వైద్యం ద్వారా మనకి మంచి ఉపాయాలు దొరకాలి అని అంటే మీరు ఎటువంటి చిట్కాలు చెప్తారు?
ఈరోజు శరీర ప్రకృతి ధరం ఎలాగా మారిపోయిందంటే ఏది తినలేరు, తింటే అరిగించుకోలేరు,
ఉపాయాలు హ్మ్.
ఎక్కువ నిద్ర మేలుకోలేరు, మేలుకుంటే పొద్దున్న నిద్ర లేవలేరు.
హ్మ్.
కాబట్టి బాడీని అతలాకుతలం చేసుకున్నారు. అందులో ప్రతి చిన్నదానికి వైరస్.
హ్మ్.
ఇక మా ఇంట్లో నేను అందరినీ కౌగులించుకొని కరోనా తెచ్చుకున్నా. నాకు కరోనా వస్తే దానికి రాయాల ఒక డెబ్బై పేపర్లు రాశాను దాని గురించి, ఇది what is is corona, దీని వచ్చే లక్షణాలు ఎలా ఉంటాయి. కానీ మా అందరికీ వచ్చేసింది కరోనా, మా అక్కకి చెల్లెకి. కానీ మా అమ్మ కరోనా రాలే, మాకి అందరికీ ఆమె వడ్డిస్తూ ఉండేది, వంట చేసి పెడతా ఉండేది. కానీ ఆమెలో ఎనర్జీ ఉంది. ఈరోజు మనిషికి ఆ ఎనర్జీ లేకనే ఈ కరోనా వస్తూ ఉండేది, ఈ రోగాలు వస్తూ ఉండేది, ఈ జ్వరాలు వస్తూ ఉండేది.
హ్మ్.
ఎనర్జీ ఉండాలంటే ఏం చేయాలి మనం? ఎనర్జీ ఆహారం తీసుకోవాలా.
హ్మ్.
ఇంత తినే అవసరం లేదు. ఎనర్జీ. జ్వరం వచ్చింది అని టాబ్లెట్స్ వేసుకోడు, ఒక పారాసెటమాల్ వేసుకోండి, డాక్టర్ గారు ఇచ్చింది, ఓకేనా?
అవును. అవును.
ఇక జ్వరం వచ్చింది, అది వైడల్ ఫీవర్. డయాగ్నిక్ వెళ్ళగానే నిర్ధారణ ఏమైంది? వైడల్ ఫీవర్,
హ్మ్.
టైఫాయిడ్ మలేరియా కలిసి వచ్చేసింది.
హ్మ్.
దీనికి ఏం చేస్తారు మన డాక్టర్ గారు? సిఫ్రాక్స్ ఇచ్చి బాగు చేస్తారు.
హ్మ్.
మూడు నాలుగు వేస్తారు, ఆయన ధర్మం, ఆయన బాగు చేస్తాడు, ఓకే.
హ్మ్. హ్మ్.
అయినా జ్వరం అంతా బాగైంది, ప్లేట్లెట్స్ పడిపోయినాయి, రక్త కణాలు లేవు, జీరో, నీరసం, చెమటలు పడుతున్నాయి, ఇంజక్షన్ వేసినా అంటే షివరింగ్ వస్తుంది, డోస్ ఎక్కువై.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సబ్జెక్ట్.
హ్మ్.
వీటికి మన ఈ అమ్మలాంటి ఆయుర్వేదంలో ఏదుంది అని ప్రశ్నిస్తున్నారు.
హ్మ్.
ప్రతి గడప ముందర ఒక మహాతల్లి ఉంటుంది, తులసిమాత. ఇది చాలు. గుప్పెడు తులసాకలు తీసుకొని ఒక నాలుగు మిరియాలు, ఒక అరస్పూను జీలకర్ర, కాస్త శొంఠి, గుప్పెడు తులసి, మిరియాలు, జీలకర్ర, శొంఠి.
తులసి, మిరియాలు, జీలకర్ర, సొంటి. హ్మ్.
శొంఠి లేకుండా అల్లం దంచండి, అన్నీ దంచి గిన్నెలేయండి.
హ్మ్.
రెండు గ్లాసుల వాటర్ ఒక్క గ్లాస్ అయిపోవాల. దాన్ని వడబోసుకొని ఉదయాన్నే లేవగానే ముఖం కడిగి ఆ బయట కూర్చొని ఆ డి విటమిన్ని ఆస్వాదిస్తూ ఈ కషాయాన్ని, ఒక అరకప్పు కషాయాన్ని ఉదయం రాత్రి రెండు పూటలు తాగితే ఈ వైరస్ జ్వరం అస్సలు లేకుండా వెళ్ళిపోతుంది.
హ్మ్. పరగడుపున. హ్మ్. హ్మ్.
ఇక జ్వరం వెళ్ళిపోయింది, ఇక ప్లేటెట్స్ పెరగాలని మనం ఏం చేయాలా? Very simple.
ఒక బొప్పాయి ఆకు తీసుకొని దంచి రసము తీయండి. ఒక నాలుగు టీ స్పూన్లు ఒక నాలుగు టీ స్పూన్లు తేనె కలిపి నాలుగు చప్పరివ్వండి. ఐదు రోజులు చేయండి. ఆరో రోజు డయాగ్నోస్టిక్ సెంటర్లో రక్త పరీక్ష చేయండి. ఇక్కడ వైరల్ ఫీవర్ వచ్చిన తర్వాత సిఫ్రాక్స్ అని ఎందుకన్నానంటే, డాక్టర్ గారు వైరస్ ఫీవర్ వచ్చిన తర్వాత, వైరల్ ఫీవర్ వచ్చిన తర్వాత సిఫ్రాక్స్ చేస్తారు. అది వాళ్ళ ప్రత్యేకత. ఇక మా నాటు వైద్యంలో ప్రత్యేకత ఏముంది? తులసి. ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్.
సింపుల్గా ప్రతి సిటీలో ప్రతి ఇంట్లో నా హిందూ సోదరు ఇంటి ముందర పెట్టుకుండేదే తులసి. ఇది అన్ని మతాల మతస్థులు పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును.
ఈ తులసి అనేది స్వర్గం నుంచి వచ్చిన ఒక రహస్యమూలిక. అన్ని కులాలలో పెట్టుకో. మా ఇంట్లో ఎన్నో చెట్లు పెట్టాం తులసి. నా నేను వైద్యునండి, నా కులంతో పనిలే, మతంతో పనిలే, నా మానవత్వమే నా మతం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ తులసిని అలవాటు చేసుకుంటే ఇంకోటి తెలుసునా అండి, చచ్చే రోజుల్లో ఇంక చచ్చిపోతాడంటే తులసి తీర్థమే పోస్తాడు.
<chuckles>
అంత ప్రత్యేకత ఉంది ఆ తులసిలో.
అవునవును.
ఆ తులసి కషాయాన్ని తాగండి, ఆ తులసి టీ తాగండి. ఏం ఏం చేస్తారు కొంతమంది, ఈ సంబర్ నిమ్మరసం తయారు చేస్తారు, పంచదార వేస్తారు, మంచి పానకం చేస్తారు, ఎన్ని జ్యూస్ కాస్త ఈ దంచిన తులసి పసురు పోస్తారు, లేదా ఎండించిన కాస్త చూర్ణం కలుపుతారు.
హ్మ్. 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 తులసి. హ్మ్. హ్మ్.
ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ మెడిసిన్ బెనిఫిట్
అటు చలవ చేస్తుంది.
మన చలవ చేస్తుంది, ఒక రెస్పెక్ట్ ఉంటుంది మనకి, ఏదో ఆయుర్వేదం ఔషధం మనకి ఇచ్చారని.
హ్మ్. అవునవును.
కాబట్టి ఈ తులసి అద్భుతం, దీనికి మించింది లేదమ్మా వైరల్ ఫీవర్ని చంపడానికి. అలవాటు చేసుకోండి.
ఇది రకంగా ఫీవర్ చంపుతుంది. మనకటు ప్లేట్లెట్స్ అండ్ బ్లడ్ కౌంట్ కూడా నీట్‌గా పెంచే అవకాశం ఉంటుందంటారు సార్.
ఓ హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ జ్వరం వచ్చిన తర్వాత మనిషికి బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది, అట్లా అంటూ ఉంటారు, పల్స్ ఎక్కువ కొట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
వానికి ఏం చేయాలి అప్పడం, ఈ తులసి కషాయాన్ని పెట్టాలా. ఈ తులసి ఓన్లీ ఒత్తి తులసాకు మాత్రమే అలా కషాయాన్ని కాచి ఆ కషాయం తాపారంటే నెబ్రజర్లు పెట్టే అవసరంగా ఉండదు, ఆక్సిజన్ అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజం.
సూపర్.
ఈరోజు ఆ రోజుల్లో కరోనా సమయంలో నేను ఎక్కువ ప్రజలకు ఇచ్చిండేది ఈ తులసి ఆకు అడ్డసరపాకు కలిపిన కషాయాన్ని పోసాను, చెమ్ములు చెమ్ములు పోసాను అందరికీ, నేను ఫ్రీగా పోసానమ్మ, ఎంతోమంది బాగుపడ్డారు.
<laughs> ఆ!
అందుకే మీ పెరట్లో కూడా వీలైనంత వరకు తులసి చెట్టు అంట చిన్న చిన్న ఔషధ మొక్కలు పెంచుకోండి.
హ్మ్.
ఒకవేళ ఈ సిటీల్లో ప్లేస్ ఎక్కువ ఉండదు కాబట్టి చిన్న మొక్కలు పెట్టుకోండి. ఆ గాలులు వీసిన ఎంతో అవసరం. ఆ తొలి చెట్లు పెట్టి ఆ కుండీలలో మీ పిల్లల్ని పడుకోబెట్టండి. ఆడ ఆ పిల్లాడి చుట్టూ తులసి ఆకంతా వేయండి, వైరస్ అంతా పెరిగేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తులసిని నమ్ముకోండి, వైరస్ జ్వరాలను దూరం చేసేస్తుంది. అది అద్భుతమైన చిట్కామా ఇది.
సూపర్.
నా ఇంటికాడ వస్తే ఎంతోమంది నేను చెప్పేదే ఇది.
అద్భుతం. సో చూసారు కదా, మనకి తులసి వల్ల ఎన్ని ఉపయోగాలు అంటే, నిజానికి తులసి గురించి అందరూ గౌరవిస్తారు, పూజిస్తారు, ఉపయోగాలు ఉంటాయని చెప్తారు. కానీ దాన్ని ఎలా వాడచ్చు, ఎన్ వాడితే ఉండే ఉపయోగాలు ఏంటి అనేది మనకి చాలా క్లియర్గా చెప్పారు. అందుకే కేఎస్ రసూల్ గురూజీ యొక్క నాటు వైద్యం అనేది ఎంత ప్రభావితం అవుతుంది అంటే, మనకున్న సమస్యలు ఎటువంటి ఆరోగ్య సమస్యలైనా సరే చాలా ఈజీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే నయం చేసుకోవచ్చు. ఇప్పుడు తులసి ఆకు, మిరి సొంటి, మిరియాలు, ఇంకా జీలకర్ర, వీటన్నిటినీ కలిపి ఒక్కసారిగా వేసి నీళ్ళల్లో మరగబెట్టి ఒక రెండు కప్పులు వేస్తే ఒక కప్పు వచ్చేంత వరకు మరగబెట్టి వడపోసుకొని చక్కగా పరగడుపున తాగితే అన్ని సమస్యలు, వైరస్లు అన్నీ ఒక్కసారిగా బయటికి ఇలా పరిగెట్టుకొని వెళ్ళిపోతాయి అన్నమాట.
మిరియాలు, జీలకర్ర వెళ్ళిపోతుంది.
ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.